ఉండి ఉండుంటే అదే కదా, చేసి ఉండేవారు కదా, వాళ్ళు కూడా చేయలేదు కదా.
అది బేసిక్గా ఒకటి ఏంటంటే ఇతను ఒక సిస్టంలోకి తీసుకొచ్చాడు jagan, వీళ్ళు దాన్ని కొలాప్స్ చేస్తున్నారు. అదేమంటే వీళ్ళు అనేది కరెక్టే, ఓ పది మంది బతుకుతున్నారు, మన వాళ్ళందరూ బతకాలంటే ఎట్టాగా అనేది అంతవరకు ఓకే, సరే మీ చావేదో మీరు చావండి అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇందులో అవినీతి జరిగింది అవినీతి జరిగిందని చెప్పడమే ఇక్కడ సీన్. అవినీతి చేసేవాడు అవినీతి గురించి అరుస్తున్నాడు, అది వింత ఇక్కడ.
ఉమ్, ఉమ్. దానికి తోడు ఇప్పుడు ఈ కసిరెడ్డి కానీ లేదంటే విజయసాయి రెడ్డి కానీ వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారబోతున్నారు ఈ లిక్కర్ స్కామ్ లో. అదే కనుక జరిగితే ఒక పెద్ద ప్రకంపనలే త్వరలో ఏపీలో.
ఏ ప్రకంపనలు ఎప్పుడు రోజు నడుస్తూనే ఉన్నాయి.
ఇదో చర్చ.
jagan అనేటువంటి వాడిని జైల్లో వేసేయాలని అదే చెప్పేది, రోజుకు ఒక్కొక్క ప్రకంపన రాసుకోవచ్చు, ఏముంది దాంట్లో బేసిక్గా ఫైనల్గా.
ఆ, లిక్కర్ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు. అదే కదా, అదే కదా, అదే కదా. రైట్ రైట్ చూద్దాం. నిజంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ బ్లాస్టింగ్ త్వరలో చూడబోతున్నామా? ఆ స్థాయిలో ఇప్పుడు విచారణ జరిగితే నిజంగా ఆయన్ని సిఐడి ఎంక్వైరీకి పిలుస్తుందా కసిరెడ్డి రాజశేఖర్?